హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇంకా కార్తీక పౌర్ణమి రోజున తీసిన వీడియో అన్నమాట. ఇంకా ఆ రోజైతే మా నోములు, ఇంకా పని ఉంటుంది కదా అని చెప్పేసి ఈ రోజైతే ఇంకా చాలా తొందరగా పని పూర్తి చేసుకుందామని రవ్వ కేసరి అయితే చేసానమాట. అంటే తొందరగా దేవుడి గదిలోకి వెళ్తే తొందరగా పూజ కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇదిగోండి తెల్లారేసరికి అయితే ఎప్పటికంటే ఒక అరగంట ముందు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెక్కడి నుంచి అయితే ఇంకా నోములకి వంటల పనులు అయితే చూడాలన్నమాట. ఇంకో మా ప్రసాద్ వాళ్ళైతే రాత్రే వచ్చారు. ఇంకా రాత్రి నేను వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఇంక ఇంటి పనులు అవి చేసుకోవడంలో ఫుల్ బిజీగా ఉన్నాం. ఇంకా పొద్దున్నే ఇంకా వంటలు అయితే మొదలు పెట్టేశారు. నేను వెళ్ళకముందే అత్తయ్య గారు అయితే ఇక్కడ పొయ్యి అది రెడీ చేస్తున్నారు అనమాట. అంటే ప్రసాద్ అయితే రెడీ చేస్తున్నారు. ఒక పక్కనేమో అత్తయ్య గారు శనగపప్పు అది కడిగి పెట్టారు. ఇంక ఈలోపు నేను పూజ చేసుకుని ఇంకొంచెం లెమన్ వాటర్ అయితే తాగి ఇంకా నేను కూడా వచ్చాను.
తిరగాల అటు ఇటుని. దా లోపల బొజ్జుంది కదా. వచ్చి వచ్చి లేకు, అటు ఇటు తిరుగుతాం కదా, దా ఇలా వచ్చి.
ఇంకా మా సోని అయితే ఇక్కడ ఏదో హడావిడి జరిగిపోతుందని చెప్పి ఎప్పుడు ఈ కుర్చీ కింద పడుకుంటుంది, అలాంటిది గుమ్మం దగ్గరికి వచ్చి కూర్చుని చూస్తుంది మాట, వీళ్ళు ఏదో చేసుకుంటున్నారు పొద్దున్నే హడావిడి హడావిడిగా అని చెప్పేసి. ఇంకా రాత్రి అయితే మా సోనీ గడికి శుభ్రంగా స్నానం అయితే చేపించేసి హెయిర్ డ్రై చేసేసి హాయిగా పడుకుందన్నమాట అండి, ఎందుకంటే నోములు కదా అని చెప్పి. ఇంక ఇక్కడైతే మా ప్రసాద్ స్టవ్ అయితే బిగిస్తున్నాడు. కొంచెం బూర్లు వంట కదా, లోపలైతే కుదరదు, మా వంటగదులు చిన్నవి కదండి, అందుకని చెప్పేసి మేము ఈ స్టవ్ మీద అయితేనే చేస్తాం అన్నమాట ప్రతి సంవత్సరం కూడా. అంతకుముందు పొయ్యి అయితే పెట్టేవాళ్ళం పైన, ఇంక ఇప్పుడు గాలి అది వస్తుంది కదా అని చెప్పి ఈ స్టవ్ ఎప్పుడో కొన్నదే, మా ప్రసాద్ పెళ్ళికి కొన్న స్టవ్ అన్నమాట. అది ఇప్పుడు ఇలా బూర్లకైతే వాడుతున్నాం సంవత్సరం సంవత్సరం. అందుకు మాకు పెద్దగా బిగించడం అది తెలీదు. మా ప్రసాద్ వచ్చి తనే చూసుకుంటాడు అనమాట ఈ పొయ్యి ఇదంతా ఎక్కువ చాలా ఎక్కువ హెల్ప్ చేస్తాడు మా ప్రసాద్ అయితేని. ఈయనైతే అలాంటివి అసలు ఏం చేయరనుకోండి, కానీ మా ప్రసాద్ అయితే మాత్రం ప్రతి పనిలోని మాకైతే హెల్ప్ చేస్తాడు. నిజం చెప్పాలంటే అందుకో కొంచెం తొందరగానే అయిపోతాయి, అయిపోయింది. ఇంకా ఇదిగోండి ఇక్కడ అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇంక ఈ లోపు నేను శివయం చేసేసి వస్తానని చెప్పాను, ఎందుకంటే శివయం చేసేసామనుకోండి మనకి ఇంకా కొంచెం బాగుంటుంది కదా. ఇంకా శివయం చేసేసి నేనైతే అత్తయ్య గారు నువ్వు వంట పని చూసేసుకో, ఇంక మేమిద్దరం బూరెలు అయితే వేస్తాం, నువ్వు వంట పని చూసేసుకుని దేవుడి దగ్గర చూసేసుకో, ఇంకా ఇంటి పని అది చూసుకో, మేము బూరెలు వేసేస్తాం నీకు అని అన్నారు. సరే అయితే బూరెలు మీరు చూసుకోండి, కనమాయని నేను చూసుకుంటానులే అని చెప్పి నేనైతే ఫస్ట్ అన్నం అయితే వార్చేసాను పులిహోర కోసం. పులిహోర చేసేసి పక్కన పెట్టేసామంటే ఇంకా వంట అంతా చేసేసుకుని ఇంకా పక్కన పెట్టుకుని అప్పుడు మళ్ళీ ఇల్లంతా మాపు అది పెడతాను. నిన్న పెట్టినా కూడా నిన్నటిదైతే నేను ఉంచనండి, అంటే నైట్ పడుకుంటాం కదా, పడుకుని లెగిసి ఇంక ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పి మళ్ళీ ఆ రోజు మళ్ళీ ప్రత్యేకించి అయితే మాపు పెట్టుకుంటాను మొత్తం ఇల్లు అంతానే. ఇంకా మాపు పెట్టి అప్పుడు దేవుడి దగ్గర సర్దుతాను అనమాట. ఇదిగోండి పులిహోర ఎప్పుడు పులిహార ఇక్కడ మా అమ్మగారి ఇంటికాడ కూడా నేనే చేస్తాను, నన్నే చేయమంటారు కూడా పులిహార. ఇంకా ఆవపెట్టి పులిహార అయితే చేసాను. మా చిన్నోడైతే మా పనుల్లో మేము బిజీగా ఉన్నాం, వీడు శుభ్రంగా ఎక్కడ బుక్కులు ఉంటే అక్కడ, ఎక్కడ పెనాలు ఉంటే అక్కడ రాసుకుంటా తిరుగుతున్నాడు అనమాట. ఇంకొంచెం పులిహార అయితే చేసాను. ఈసారి అయితే కొంచెం తక్కువ పులిహార చేసాను, ఎందుకంటే మళ్ళీ మిగిలిపోతుంది. మాకు నోములు అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది అని చెప్పాను కదండి, మర్నాడు పెడితే బాగోదు కదా అందుకని చెప్పేసి. కానీ అనుకున్నట్టయితే కాదండి, రివర్స్లో అయితే అయ్యింది ఈరోజు పూజ అయితేని. ఇక్కడైతే చిన్ని అత్తయ్య గారు బూర్లు వంట అయితే వండుతున్నారన్నమాట. ఇంక నేనైతే లోపలంతా చక్క పెట్టుకుంటున్నాను. ఈరోజు నాకు కొంచెం డల్గా కూడా అనిపించింది, ఎందుకంటే పిల్లలిద్దరూ కూడా లేరు. అప్పుడే మా పెద్దోడైతే 3 సంవత్సరాల నుంచి లేడు, చిన్నోడు పోయిన సంవత్సరం అయితే ఉన్నాడు. కొంచెం అది కూడా అనిపించింది, కానీ తప్పదు మరి, మన పనులు మనం చేసుకెళ్ళిపోవాలి. ఇంకా కర్రీ అయితే మాత్రం కాలీఫ్లవరు, ఆలు, టమాటా అయితే వండాను. చాలా సింపుల్గా అయిపోతున్నాయండి ఈ మధ్యన కర్రీస్ ఏంటో కానీ, అంటే ఉల్లిపాయలు మసాలాలు ఏమి లేవు కదా, 5 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. ఇది ఒక కర్రీ, ఇంకా అలాగే ముద్దపప్పు, ఇంకా శనగచారు. ఇంకా బూర్లకి తీసిన నీళ్ళు ఉంటాయి కదండి, అది శనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళతో శనగచారు అన్నమాట. ఇంక ఈయన అంటున్నారు పొద్దున ఎప్పుడో సాయంత్రం తినేదానికి ఇప్పుడు ఎందుకు వండుతున్నావు నువ్వు అని చెప్పేసి. మరి వండకపోతే సాయంత్రం మీరు కానీ ఏమైనా వండుతారా అని నేను అంటున్నాను అనమాట. అదే అంటే వీళ్ళకి తెలియదు కదండి ఎప్పుడు ఎలాగా ఉంటుందో అన్నదని, వాళ్ళకి వీళ్ళు ఏదో కంగారు వచ్చేసేసుకుంటున్నారు అని అనుకుంటారు, కానీ ఆ పని వెనకాల ఉన్న ఇది తెలియదు అన్నమాట. ఇదిగోండి నేనైతే ఇంక శివయ్యని కూడా తీసుకెళ్ళాను, శివయ్య పని కూడా పూర్తి చేసుకున్నాం కాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇంక ఇంటికి వచ్చి ఇక్కడైతే దేవుడి దగ్గర మొత్తం దేవుడి దగ్గర కూడా నాకు మా ప్రసాద్ అయితే హెల్ప్ చేశాడు. ఇంకా అలాగా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మేము ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడిని పూజ చేసుకోవడమే. ఇంక ఇక్కడ మా చిన్నోడు చూసారా, వీడు తెల్లారు లేచిన కాడి నుంచి పెనలు బుక్కులు ఇంక రెండు తప్పితే ఇంక ఏది అవసరం లేదన్నమాట. ఇంక ఈ పెనలన్నీ తడుముకుంటున్నాడు. ఇంక ఇలా ఉండగా నేనైతే ఇంక శివయ్యకి కొన్ని పువ్వులు అయితే గుచ్చుతున్నానండి, దండేద్దాం కదా అని చెప్పేసి. ఈ సంవత్సరం అయితే పువ్వులు చాలా టాప్ రేట్లో ఉన్నాయి. పోయినసారి అయితే అంత పర్వాలేదు, బాగానే ఉన్నాయి, కానీ ఈ సంవత్సరం చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఇంతకీ మా నోములు ఏ టైంకి అయిందో చెప్తానన్నాను కదండి. ఇదిగోండి ఇప్పుడు నేను ఇక్కడ సర్దేటప్పటికైతే టైము 1 గంట అయిందన్నమాట. అంటే మాకు 5 అయ్యేసరికి నోములు ఇంకా మేము కావాలని కొంచెం లేట్ చేసామన్నమాట, అక్కడ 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 కూర్చున్నట్టు అది. లేదు మేము లేట్ చేయకుండా ఉంటే 4 అయ్యేసరికి మా నోములన్నీ కంప్లీట్ అయిపోదును. ఇంకా అలా అసలు ఇప్పటికొచ్చి నా పెళ్ళి అయిన తర్వాత నాకు తెలిసి ఫస్ట్ టైం అటండి ఇలా 5 గంటలకి నోములు చేసుకోవడం అయితేని. ఇంకా ముందైతే 8 గంటలకి 8:30కి అయిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకో తెలీదు అలా లేట్ అయిపోతూ ఉండేది. కానీ ఇప్పుడు అందరూ అన్ని పనులు టక్ టక్మని చేసుకోవడం వల్ల మరి ఏమో మొత్తానికి చాలా తొందరగా అయితే అయిపోయినాయి. ఇంకోండి అందరూ రెడీ అయ్యి వచ్చేసాం. మా ప్రసాద్ అయితే నించోండి సరదాగా కాసేపు వీడియో చేస్తాను, మళ్ళీ పూజ అయిందంటే హడావిడి అయిపోతుంది పంచిపెట్టడాలు ఇవి అని చెప్పేసి అన్నాడు బట్ట. ఇదిగోండి మేమైతే ఇలా కొంచెం వీడియో అయితే తీసేసుకున్నాం.
ఇంక ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంక ఈరోజు అలాగే కార్తీక పౌర్ణమి కదా, నేను కుదిరితే తొందరగా అయిపోతే గుడికి కూడా వెళ్దామని అనుకుంటున్నాను, భీమేశ్వర స్వామి గుడికి అయితేని. ఇంక అక్కడ కూడా కొంచెం పూజలు అయితే చేస్తారు, బాగుంటుంది మా స్వామి వాళ్ళ గురువు గారు అయితేని. ఇదిగోండి నా శారీ ఎలా ఉంది, నేనైతే ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఈ శారీ నాది కాదు, మా అమ్మదే. ఇంకా మా అమ్మదైతే నాకు బాగా నచ్చింది. మా అమ్మ అయితే పెద్దగా ఇలాంటివి కట్టుకోదు, అందుకని చెప్పి ఇంక నేను కుట్టించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చి నేను కుట్టించుకున్నాను అనమాట. నేనైతే అలా రెడీ అయిపోయాను. ఇంకా వీళ్ళైతే కూర్చున్నారు, ఇంక మేము కూడా కూర్చుంటాం. అత్తయ్య గారు వాళ్ళైతే అన్నీ ఏమన్నా కావాలంటే ఇస్తారు, మేమిద్దరం అయితే పూజ చేసుకుంటాం అన్నమాట. ఇదిగోండి మేమైతే ప్రస్తుతానికి పూజ అయితే
రెండు చుక్కలలాగా. ఓం శ్రీ మహాగణపతి పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతి స్నానం. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ శివతరాయ చ. పాలు పంచామృత స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతి పంచామృత స్నానం సమర్పయామి. ఫలోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతి చాలు నీళ్ళే. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతి శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. శ్రీ మహాగణపతి శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. శ్రీ మహాగణపతి వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి గంధం ధారయ. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః గంధం ధారయామి. గంధద్వారాంధ్రదర్శనిష్ట పుష్టాంకరిషిని ఈశ్వర్గం సర్వభూతాం తామి శ్రీం శ్రీగంధం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి పుష్పాక్షతాన్ని పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం సోమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీ సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళ.
గణపతి పూజ అయిపోయింది. ఇప్పుడు తోరాలకి పూజ మాట అండి. తోరాలకి, కేదారేశ్వర స్వామికి, ఇంక అందరికీ ఇలా పూజ చేసుకుని ఇంకా బూరెల నైవేద్యం అయితే పెట్టుకుని మళ్ళీ కథ ఉంటుంది కదండి, ఆ కథ అయితే చదువుతారన్నమాట. మేమైతే ఏ పంతుల్ని ఎప్పుడు కూడా పిలుచుకోలేదు, ఎప్పుడు స్వామే చేస్తారు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా స్వామే చేస్తారు. మా ఇంట్లో ఏదైనా ఇంకా స్వామే. అంతకుముందు అయితే మరి ఎలా చేసేవారో నాకు తెలీదు. నేను వచ్చినప్పటి నుంచి అయితే మాత్రం మా ఇంట్లో పూజ అయితే ఇలానే చేసుకునేవాళ్ళు. ఫస్ట్లో అయితే దేవుడి గదిలో పెట్టేవాళ్ళు, ఇద్దరమే అన్నప్పుడు అప్పుడు మాకు అలా సరిపోయేది. ఇంకా తర్వాత తర్వాత అయితే సరిపోవట్లేదండి నలుగురు కూర్చోవడానికి అయితే అది చెప్పేసి ఇంక మేము ఇలా హాల్లో అయితే పెట్టేసుకుంటున్నాం.
ఫ్రీగా ఉంటుంది, ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట పూజ చేసుకోవడానికి. కానీ ఈరోజు పూజ అయితే నిజంగా చాలా ప్రశాంతంగా జరిగింది. ఎందుకంటే లేట్ అయిపోయింది అన్న కంగారు లేకుండా ప్రశాంతంగా అయిందంటే ఒక్కొక్కసారి కంగారుగా అనిపిస్తుంది.
కంగారు
నైట్ బూర్లు ఆ టైంలో పంచిపెడితే బాగుంటుందో లేదా అన్నట్టు అనిపించేది. ఈసారి అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఇంకా టైం ఉంది ఇంకా టైం ఉంది అన్నట్టు మేము చాలా భలే చేసుకున్నాం పూజ. ఈ లోపు అయితే మా చిన్నోడు ఒకసారి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకోవడం, ఒకసారి నా దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకోవడం, ఆడికి అలా ముద్దు వచ్చేస్తుంది అన్నమాట.
కానీ పూజ చేసుకున్నప్పుడు మాత్రం అస్సలు ఇసిపించలేదండి. చాలా కుదురుగానే
ఉన్నాడు, కుదురుగానే ఆడుకున్నాడు కూడా. మేము బూర్లు పంచడానికి వెళ్ళినప్పుడు కూడా వాడు అసలు ఏమి ఇసిపించలేదు, అలా ఆడుకుంటానే ఉన్నాడు. ఇదిగోండి ఇంకా పూజ అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు పౌర్ణమి, అందరూ ఉపవాసాలు ఉంటారు. మాకైతే ఇంకా నోములు ఉన్నాయి కాబట్టి మాకు ఇలా కలిసి వచ్చింది. మాకు ఒక్కొక్కసారి నోములు పౌర్ణమి కుదరకపోయినా వేరే సోమవారం కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మేము ఇంకా మాకు ఎప్పుడు పౌర్ణమికి అయితే ఆపలేదు, పౌర్ణమికే చేసుకుంటాం అన్నమాట. మళ్ళీ ఈ పూజ అయిన తర్వాత చంద్రుడి పూజ కూడా చేసుకుంటారు కదండి, ఇంకా ఆ పూజ కూడా చేసుకుంటాం. ఫస్ట్ అయితే అత్తయ్య గారు మావయ్య గారు బూరెలు అయితే పెడుతున్నారు. ఇంక ఇక్కడ బూరెలు అయితే మా అమ్మగారిలాగా రెండు చేతులతోటి అయితే కాదండి, ఒక చేతితో పెట్టడమే. మా అమ్మగారికి అయితే రెండు చేతులతోటి అని చూపించాను కదా ముందు వీడియోలో, మాకైతే ఇలా ఒక చేతితోటి అన్నమాట. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు పెట్టిన తర్వాత ఇంకా నేను ఈయన మేము పెట్టుకుని మా పిల్లల పేరు చెప్పి కూడా పెట్టుకోవాలి. అంటే వాళ్ళు ఉన్నా లేకపోయినా నోమంటే ఇంకా ఇంట్లో అందరిదే కదండి, అలాగనమాట. ఇంక ఈ బూరెలు వచ్చేసి మేమే తినాలి, ఇంక బయట వాళ్ళకి ఎవరికి పెట్టకూడదు. నాకైతే అస్సలు బూరెలు అంటే ఇష్టం ఉండదండి, నేనైతే ఒక్క బూరు కూడా తినలేను, నాకు ఎందుకో తెలియదు. కానీ ఇంకా నా బూరెలు కూడా ఎవరో ఒకరు తినాలి తప్పదు. ఇంక మా స్వామో ఎవరో ఒకరు, అంటే నావి నీవని ఏమి ఉండదు, కానీ అందరూ తినాలి కదండి. అలా ఒకటైతే ప్రసాదానికి తింటాను. ఇంక ఇక్కడైతే మేమిద్దరం పెట్టిన తర్వాత మళ్ళీ ప్రసాదు చిన్ని మాట, ప్రసాదు చిన్ని పెట్టిన తర్వాత మన అద్వితో పెట్టించాలి. ఇంకా అలా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని. బూర్లే కాదండి, దేవుడి దగ్గర సలివిడి వడపప్పు కూడా మనం వేస్ట్ చేయకూడదు, అలాగే ఎవరికీ పెట్టకూడదు. అందుకని చెప్పేసి అత్తయ్య గారు ఎప్పుడూ ఒక గిన్నె వరకు ఫస్ట్ అయితే వేసేస్తారు బూర్లు, వేసేసి అది ఒక గిన్నె పక్కన పెడతారన్నమాట. తర్వాత పంచడానికి అనేసి ఇంకా అవి పంచుతాం. ఇంకా ఈ గిన్నెలో దేవుడికి పెట్టగా ఏమన్నా ఉంటే ఇంకా పెద్దలకి, అలాగే ఏరబద్దులకి, దేవుళ్ళకి, ఇంకా మనం ఎక్కడెక్కడన్నా పెట్టుకోవాలనుకుంటే అక్కడక్కడ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా నోములు అంటే ఇలా ఉంటుందండి. ఇంతకుముందు అయితే ఇంకా మాకు వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు వచ్చేవారు. ఇంక ఇప్పుడు ఒక 2 సంవత్సరాల నుంచి అయితే ఎవరో రావట్లేదు, ఎవరింట్లో వాళ్ళకే సరిపోతుంది, ఇంతకు ముందులాగా అయితే కుదరట్లేదు. ఇదిగోండి మా నోములు అయితే మాత్రం ఎప్పుడూ లేనంత బాగా అయింది ఈ సంవత్సరం అయితే. ఇంక నాకైతే వీడియో తీసేవాళ్ళు ఎవరూ ఉండక అక్కడక్కడ తీస్తున్నాను నేనైతేనే. ఇదిగోండి మా కేదారేశ్వరి వ్రతం అయితే ఇలా చాలా బాగా జరుపుకున్నాం. ఇంక ఇప్పుడైతే అసలు టాస్క్ మాట, అంటే పంచిపెట్టడానికైతే బయలుదేరాలి. ఇంక మళ్ళీ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం, మా ప్రసాద్ ఫొటోస్ అయితే తీసుకున్నాడు. ఇంకా ఇది ఎలా ఉండగా ఇంకా మేము మళ్ళీ క్యాన్లో వేసుకుని ఇంకా పంచిపెట్టడానికైతే బయలుదేరుతున్నామండి.
ఇంకా బూర్లన్నీ అత్తగారు వెళ్తున్నాం.
ఇంకా మేము పంచిపెట్టి వచ్చేసరికి అయితే పాపం ప్రసాదే ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టేసాడు అనమాట. తిరిగి తిరిగి వస్తారు కదా అని చెప్పేసి అన్నీ రెడీ చేసేసి పెట్టేసాడు. ఇంకా అత్తయ్య గారు అయితే ఒత్తులైతే పెట్టేసుకుని వెళ్ళారు. ఇంకా నేను చిన్ని అయితే పెట్టుకోవాలి. ఇంక మేమిద్దరం కూడా పెట్టేసుకుని అప్పుడు ఇంకొక పక్కకైతే వెళ్ళలేదండి, ఒక పక్కకే వెళ్ళామాట పంచిపెట్టడానికి. ఇంకా అందుకని ఇంకొక పక్కకైతే వెళ్ళాలి. ముందు ఒత్తులు వేసేసుకుని కొంచెం ఏదైనా తాగండి అని చెప్పాడు. అంటే ఇంకా పొద్దునుంచి ఉపవాసం ఉండి గబుక్కుని ఏం తినేయలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా డ్రింక్ అయితే తెచ్చిపెట్టాడు. ఇంకా డ్రింక్ తాగండి అని చెప్పి ఇంకా మా ప్రసాదే వేసి ఇచ్చేసాడు మాట. చెరుకు గ్లాసు డ్రింక్ అయితే వేసేసాడు. కొంచెం ప్రసాదం తిని ఆ కొంచెం డ్రింక్ తాగి మళ్ళీ ఇంకొక పక్కకి వెళ్ళి ఇంకా పంచిపెట్టేసి వచ్చేసామండి. ఇంకొచ్చేసిన తర్వాత అయితే ఇంకా గుడికి అయితే వెళ్తామని చెప్పాను కదా. ఇంక ఈయన అన్నారు వస్తావా తొందరగానే అయిపోయింది కదా అని చెప్తే వెళ్ళాము. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కదండి, వాళ్ళ మాలేసుకున్న గురువుగారు అది అందరూ కలిసి గుళ్ళో ఈరోజు పూజ చేస్తారన్నమాట. ఇంక అందుకని చెప్పి నేనైతే ఫస్ట్ టైం మాట వెళ్ళడం. అంటే నాకు మరి పౌర్ణమికి మాకు పూజ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయేది కదా. ఈయనైతే వెంటనే పూజ చేసుకున్న వెంటనే గుడికి వెళ్ళిపోయేవారు. ఇంకా నాకైతే ఇంట్లో చక్కబెట్టుకోవడం పంచిపెట్టుకోవడం ఇలా అయితే నేను వెళ్ళేదాన్ని కాదు. తర్వాత ఏమో పిల్లలు కూడా ఉండేవారు కదా. ఇంకా అందుకని చెప్పి ఈరోజు ఫస్ట్ టైం మేము వెళ్ళడం నాకు చాలా బాగా అనిపించింది. అంటే నేను కొత్తగా ఫీల్ అయ్యాను అనమాట. ఇదిగోండి ఇక్కడ అందరం పూజ అయితే చేసుకుంటున్నాం. ఇంకా వెళ్ళి ఏమైనా తింటారా అంటే ఇప్పుడు తినాలే వదినా, మీరు వెళ్ళండిలే మేము తింటాంలే అని చెప్పేసి అన్నారు. అంటే ప్రసాద్ అక్కడి నుంచి మందులు తీసుకొచ్చాడు, మన దీపావళికి తీసుకున్న మందులు తీసుకొచ్చాడు. ఇక్కడ కూడా ఉన్నాయి, పోయిన సంవత్సరానే ఉన్నాయి. కాకపోతే అవి మేము పక్కన పెట్టేసాం కదా, కొంచెం చెమ్మ చెమ్మగా ఉన్నాయన్నమాట. అందుకని అవి కొంచెం కాలట్లేదని మేమైతే మన దీపావళికి కూడా ఏం కాల్చలేదు. ఇంక ఈలోపు ప్రసాద్ వచ్చి, అంటే మేము వెళ్ళలేని ప్లేసులు ఉంటాయి కదండి, ఇంక మావయ్య గారు ప్రసాద్ వెళ్తారు. ఇక్కడైతే పులిహోర బూర్లు కవర్లు అయితే తీసుకొచ్చాం. ఇంక ఈ కవర్లు వేసేసి పనిచేస్తే గొడవ ఉండదు కదా, అంటే మేమంటే విడిగా పెట్టగలుగుతాం కానీ వీళ్ళు పెట్టలేరు కదా, అందుకని చెప్పి కవర్లో అయితే కట్టుకుని మావయ్య గారు ప్రసాద్ వెళ్ళి ఇచ్చేసి వచ్చేసారు. ఇదిగోండి ఇందాక మందులు అని చెప్పాను కదా, ఇక్కడైతే ఇంకా మందులు అయితే కాలుస్తున్నారు. మేమైతే రెడీ అయ్యాం వెళ్దామని చెప్పేసి. సరే ఒక రెండు మందులు కాలుస్తున్నారు కదా చూద్దాం చూసి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్దామని బయలుదేరాం. ఈ లోపైతే దేవుడు కూడా వస్తున్నాడు. మా ఊర్లో ఏ చిన్నది ఏకాదశులు పౌర్ణమిలు ఉన్నా కూడా దేవుడు అయితే వస్తాడనమాట అండి. ఇంకా దేవుడు వచ్చే వరకు ఉంటే అక్కడ లేట్ అయిపోద్ది కదా, మీరు ఉన్నారు కదా అని చెప్పేసి ఇంక మేమైతే వెళ్ళాం. ఈ మందులు చూసారు కదా, ఇలాగైతే వీళ్ళు చాలాసేపు అయితే కాల్చారంటండి, 8:30 9 వరకు కాల్చారంట.
కాల్చి ఇదిగో ఇదిగో పట్టుకో. దా నడ్వి.
నవ్వి
ఇదిగోండి మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాం. చాలా బాగుంది గుడి దగ్గర అయితేని. పౌర్ణమి కదా, ఇంకా పొద్దున్నైతే ఇంకా రష్గా ఉందను, సాయంత్రానికి కొంచెం బాగానే ఉంది, అంటే కొంచెం ఖాళీగానే అనిపించింది. ఇక్కడైతే గంగాహారతి కూడా ఇస్తున్నారు, మీరు కూడా చూసేయండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. వచ్చి రాగానే నాకు చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది అన్నమాట. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అది చేసేసుకుని ఇంక ఇప్పుడు మేము భీమేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట అండి దర్శనానికి. వెనకాల నుంచి అయితే వెళ్తున్నాం. చాలా ఖాళీగా అనిపించింది, చాలా ప్రశాంతంగా అనిపించింది నిజంగా. ఒక్కసారిగా భీమేశ్వర స్వామిని చూసేసరికి అయితే నాకు ఇంకా అసలు చెప్పలేనంత ఆనందం కలిగిందన్నమాట. ఫస్ట్ టైం నేను ఇలా నోముల రోజు దర్శనం చేసుకోవడం అయితేని, ఎప్పుడూ బిజీ బిజీగా హడావుడి హడావుడిగా ఉండి నేను ఆ రోజు మట్టికి ఈరోజు అయితే ఇలా పూజ అయిన వెంటనే ఇలాగా గుళ్ళోకి రావడం నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా భీమేశ్వర స్వామిని అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని అమ్మవారికి అయితే బంగారపు చీర కట్టారండి, చాలా బాగుంది నిజంగానే. నాకు ఈరోజు అందరూ వచ్చి ఉంటే బాగుండు ఇంట్లో అందరూ అని అనిపించింది, కానీ నాకు కూడా తెలీదు. స్వామికి అయితే అలవాటే కాబట్టి ఆయనకు అంత అనిపించలేదు, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే శంకరనారాయణమూర్తి చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. ఇంకెక్కడైతే 1,00,000 దీపాలు, కోటి దీపాలు, 365 ఒత్తులు ఇలా పెడతానే ఉంటున్నారన్నమాట. చాలా వేడిగా కూడా తగిలేస్తుంది. ఇదిగోండి ఈ దీపం అయితే కోటి దీపం లక్ష దీపం ఏదో అన్నారు, ఇంక ఇలా పెడుతున్నారన్నమాట అందరూను. ఇంక మేమైతే మామూలుగా దర్శనం చేసేసుకున్నాం. ఇంక ఇక్కడ వచ్చేసరికి వాయులింగం అన్నమాట అండి. ఇక్కడైతే అంత పెద్ద పెద్ద దీపాలు ఒత్తులు పెట్టట్లేదు, కానీ మామూలుగా పెట్టుకుంటున్నారు. ఇంక మళ్ళీ లోపలికి వచ్చేయన్నమాట. మళ్ళీ లోపలికి ఎందుకంటే ఈ లోపలే వీళ్ళ పూజ జరుగుతుంది కాబట్టి. ఇంక ఇదిగోండి స్వాములు అందరూ అయితే వచ్చేసారు. ఇంకా స్వాములు అందరూ అయితే సర్దుతున్నారు. మా స్వామికి అయితే ఫస్ట్ రావడానికి కుదరదు, వచ్చేసరికి అయితే సర్దేశారన్నమాట. ఈయన ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇంకా గురువుగారు రాలేదు. గురువుగారు వచ్చే వరకు వీళ్ళైతే అన్నీ రెడీ చేసి పెట్టారు. గురువుగారు వచ్చిన తర్వాత పార్థివలింగానికి మళ్ళీ అభిషేకం. మేము ఇంట్లో శివయం చేస్తున్నాం కదండి, అలాగే మళ్ళీ శివలింగాన్ని చేసి ఆ శివయ్యకి అభిషేకం చేసి అప్పుడు ఈ ఒత్తులన్నీ ముట్టిస్తారన్నమాట. ఇంకా పూజ అయితే జరుగుద్ది, చాలా బాగుంటుంది. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. నాకు తెలుసు కానీ ఇలా ఉంటుంది అని అయితే తెలీదు, అందుకని నాకు చాలా ఎగ్జైట్మెంట్ అన్నమాట.
చాలా బాగా అనిపించింది. ఈ రోజంతా ఇలాగే పూజ చేస్తే బాగుండు అనిపించింది. ఇంకోండి గురువుగారు అయితే వచ్చేసారు. ఈయనేమాట గురువుగారు. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ దీపాలన్నీ పెట్టిన తర్వాత అయితే శివయ్య ఎంత బాగున్నారో. మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే తొందరగా చేసేసుకుని నేను ఇక్కడికైతే వద్దామని అయితే ఫిక్స్ అయిపోయానండి. ఇంకంతా ఆ దేవుడి దయమాట. ఇక అందరూ అయితే వెలిగిస్తున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళైతేని. ఇంకా నేను కూడా వెలిగించి అయితే వచ్చేసాను. ఇంక ఇదంతా కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు స్వామివారికి అయితే నైవేద్యం అయితే సమర్పించేశారు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 9:30 10 అవుతుందన్నమాట. ఇంచుమించు జనం అందరూ వెళ్ళిపోయారు. ఇంక ఈ పూజ చేసుకుని స్వాములు ఇంకా చాలా వరకు ఉన్నారంతే. ఇంక ఈ ప్రసాదం తీసుకుని ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళడమే అన్నమాట. అప్పటికే గుడి తలుపులు కూడా క్లోజ్ చేసేసారు. ఇంకా మేమే ఉన్నాం. ఇంకా మా నోములు అయితే మాత్రం ఎలా జరిగినాయి, మీకు ఎలా అనిపించిందో ఈ పూజ దీన్ని నాకైతే కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.